To Nitin channel. Nitin చాలా సిగ్గుపడుతున్నాడు. ఆ పిల్లోడు మనకి యూట్యూబ్లో కాపీరైట్ స్ట్రైక్లు ఎట్లా పడతాయో అతను తీసేస్తాడంట. యూట్యూబ్ కొత్తగా ఓనరు కొత్తగా వచ్చాడు ఇప్పుడు మనకి. బుక్రాయ సముద్రంలో ఉంటాడు. ఏడని కానొస్తే రాళ్ళ పాలు చేయండి, మళ్ళీ దమ్మకాయలు నిమ్మకాయలు చేయండి. మన యూట్యూబ్ గురించి భలే తెలుసు ఆ పిల్లోనికి. అసలు యూట్యూబ్ అంటేనే యువ్ అంటేనే అతనే అంట, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా యూట్యూబ్ ట్యూబ్ అంటే సైకిల్లో ట్యూబ్. ఈ పిల్లోడు మంచి ఫ్యూచర్ ఉంది ఈ పిల్లోనికి. చూడరా నితిన్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, లే చెప్పురా, లే ఏ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
హాయ్.
ఏం పేరు నీ ఛానల్ పేరు? ఏం పేరు
నితిన్.
చెప్పు.
Nitin.
Nitin. Hi friends, Giri Giri live పెట్టిన ఇక్కడ YouTube live.
Giriya.
Giri Giri friends ఫోటోలు ఎక్కిమంటే ఏందేందో మాట్లాడతాడు ఆ పిల్లోడు. నేను.